జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జై బలదేవ, జై సుభద్ర, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, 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 జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్.
అమ్మ అమ్మ అమ్మ, అలాంటి తల్లులు ఉండబట్టే ఈ ఊరు ఎలా చల్లగా ఉంది, నువ్వు ఎలా మెల్లగా ఉన్నావు కదా మరి. భలే చెప్పేవే శ్లోకం, పద్యం భలే చెప్పేవి. ఏం పేరు నీ పేరు? దేవి సంహిత. సూపర్ అసలు. ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికిన ఎంత బాగా చెప్పిందో. కంగారు పడకండి నాన్న. అమ్మ అమ్మో, మీ ఓపిక అసలు మేమే దండం పెడతాం, మామూలు వాళ్ళు కాదు అసలు మీరు తోపులు. మీకు అయిపోయినా ముందు అమ్మలం. అమ్మ, ఈ ముగ్గురు పిల్లలకి మాల ఇవ్వాలి, కానీ వీళ్ళ ఇంట్లో ఉంది, మళ్ళీ తీసుకోండి.
ఫాదర్ ఇతనేనండి. అమ్మాయి ఫాదర్ గట్టి కొట్టండి.
ఖచ్చితంగా బంగారు. అమ్మా నానా, ఆ పేపర్ ఇవ్వకపోయినా పర్లేదు, ఏకాదశి పేపర్ ఇవ్వాలి. నువ్వు ఆ పేపర్ ఇవ్వకపోయినా ముఖ్యం కదా, ఇదే ముఖ్యం. నువ్వు ఇదే వస్తుందా? అది లేదేమో, ఇదే ప్రధానం. అది ఓకే ఓకే. నేను అది కనపట్టలేదు. అన్నీ వెళ్తున్నాయా?
అన్నీ
ఎదురు వెళ్ళమండి, అటు రండి లైన్గా.
అమ్మా ఎదురు ఆగండి.
అమ్మగారు ఎలాగొచ్చి లైన్లోకి మనం లైన్
ఎవరి బంగారు?
లైన్ పాటిస్తే కరెక్ట్గా ఉంటుంది.
మోక్ష
లేదంటే అది కరెక్ట్ కాదు.
అమ్మ తిన్నాము అమ్మ చిన్న పిల్ల.
ఒక లైన్
ఏం చదువుతున్నావు?
ఒకసారి ఆ లైన్లో రండి.
మరి ఆకలి లేదా ఎప్పటిదాకా
లేదు, ఎవరొకరు కరెక్ట్ చేయకపోతే అవదు కదా.
ఏం సరిలేదు కదా, తిన్నావా?
సరదాగా మా సినిమా టికెట్ కదా
ఆకలి అనలేదు, నీళ్ళు అనలేదు, ఎలా ఉన్నారండి బాబు? గ్రేట్ గ్రేట్ గ్రేట్
వచ్చే లైన్లో బాబు ఇప్పుడు వచ్చా అంటున్నాను. ఇందాక ఏంది అదే ముందు ఉంటే బాగుంటుంది.
అమ్మా. అమ్మో, కానీ అసలు ఏంటి నాన్న ఇంతసేపు కూర్చుంటారు ఎవరైనా? ఎరా అసలు శివశంకర్? అమ్మో, మేమంటే లేని ఓపి తెచ్చుకుంటా, మీరు వినడం అసలు గొప్ప అమ్మ. నీ పేరేం పేరు? జోషిత, వర్షిత, వర్షి, జోషిత వర్షి, భలే ఉంది. ఏం చదువుతున్నావు? సెకండా? ఒకసారి అమ్మ అన్నీ తీసుకోండి, ఆ స్టిక్కర్ ఇంట్లో అంటించండి. హరే కృష్ణ మంత్రం రోజు ఒక 10 నిమిషాలు జపం చేయించండి. కలియుగం కదా, కలిసి అంతన్న ఉపనిషత్తులో చెప్పారు, అదే రక్షిస్తుంది. అమ్మ అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తొందరగా రండి అమ్మా, తొందరగా రండి. నువ్వు నా చేతికి ఇచ్చేస్తుంటారు, నువ్వు నా చేతికి
గోవిందా గోవిందా. కాదండి, ఏదో సామెత చెప్పినట్టుంది, నేల ఈనిందా అన్నట్టు వస్తానే ఉన్నారండి.
రండి.
అసలు అంతులేదు, నాకేమో ఓపికలు లేవు. నేను ఏమనుకున్నా అంటే 5వ తారీఖు రైలు ఎక్కి ఏకాదశి చేసుకుని చక్కగా ద్వాదశి ఇక్కడ పొద్దున్నే వచ్చేస్తాం అని ఏదో స్కెచ్లు వేశాను. మరి భగవంతుడి స్కెచ్లు వేరు, నన్ను ఫుట్బాల్ ఆడినట్టు అటు ఇటు తిప్పేశారు. చాలా గ్రేట్ అమ్మా మీరు. నేను చెప్పడం గ్రేట్ కాదు, ఎంతసేపు కూర్చుంటారా, అమ్మో మీరు గ్రేట్.
మీరు అటు వెళ్ళిపోండి, మీరు ఖాళీ అయిపోతుంది.
ఎందుకు మళ్ళీ ఇక్కడ లైన్ ఉంది కదా, మళ్ళీ పాడు చేయాలి లైన్. ఓ అందంగా లైన్ ఏర్పరచుకున్నారు. అలా అయిపోయినండి. ఇప్పుడు మేము అందంగా లైన్ ఏర్పాటు చేసాక లైన్
ఉన్నాయా ఈ డబ్బులు దగ్గర పెట్టండి.
అమ్మా
అయ్యా
నాన్న అందరూ అన్నీ తీసుకున్నారా? అందరూ అన్నీ తీసుకోండి,
అవును
వేస్ట్ చేయకండి. ఓ కుటుంబానికి ఒకటి నానా, ఇంటికి ఓ సెట్ తీసుకోండి.
ఇచ్చారు ఇచ్చారు, ఆయనకి ఇచ్చారులే, ఆయనకి ఇచ్చారు, అయిపోయింది.
మీరు జరగండి, మీరు అలాగ వెళ్ళండి, అలాగ వెళ్తే అయిపోయింది.
ఇంటికో సెట్ తీసుకోండి.
ఇచ్చారు ఇచ్చారు. ఎలా పట్టుకోండి అమ్మా,
ఆ లైన్ ఎలా వస్తున్నారు
అమ్మ అమ్మ ఒక ఇంటికో సెట్ తీసుకోండి, ఇంకా చాలా ఊళ్ళు వెళ్ళాలి కదా అని. నాన్న మగంగులకి ఇది ఇవ్వద్దు, కార్డు కార్డు మగంగులకి కార్డు కూడా యాడ్ చేయి. నేను
ఎలా పట్టుకోండి బాబు.
రాజగోపాల్. మీ పేరు? ఆహా ఆహా. మొన్న వీరసింహారెడ్డి సినిమా వచ్చిందా? ఆ సినిమా డైరెక్టర్ పేరు గోపిచంద్ మలినేని. ఎంత వినయమోనా, ఓ సినిమా ఫంక్షన్కి వచ్చాడు, నేను అతను మాట్లాడాం, భలే వినయం. నువ్వేంటే సినిమాల్లోనేమో అలా రై రైమని ఉంటావు, ఇక్కడ ఎంత వినయంగా ఉన్నావే బాబు అని భలే ఆనందపడిపోయాను. హద్దులు ఎదురని సినిమాకి.
అయ్యా మామయ్య సంతోషం.
అమ్మ అన్నీ వస్తున్నాయి కదా, జగన్నాథుడి కృప, కృష్ణుడి కృప, కార్డు, Sticker, paper.
రామారెడ్డి గారికి ఇవ్వండి. రామారెడ్డి గారు వాళ్ళకి ఇవ్వండి. Ramareddy గారు వాళ్ళకి ఇవ్వండి.
ఆహా,
దూరం నుంచి కూడా ఫోటో తీసేస్తారు.
పుణ్యాత్ములు సార్.
Only paper.
ఏం పేరు వారి పేరు?
రాధాకృష్ణ గారు.
ఆహా, కెమెరామ్యాన్ రాధాకృష్ణతో radha manohar das. కానీ ఈసారి ఇలా ఏకాదశి ద్వాదశి లేకుండా పిల్లినాను, మామూలుగా లేదు నాకు.
శివరాత్రి చేద్దామండి.
నేను సంతోషం తల్లి, భగవంతుడు తెప్పించాడు. యాక్చువల్గా ఓపిక లేదమ్మా, అంటే నిన్న ఏకాదశి కదా, నిన్నున్న ఓపిక ఇవాళ ఉండదు. నిన్న తినం కాబట్టి ఓపిక ఉంటుంది. అమ్మ సంతోషం అమ్మ. అమ్మో ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? మీ వలన వచ్చింది. అమ్మో ఏం కూర్చున్నారమ్మా బాబు ఈ రోజుల్లో, గ్రేట్ మీరు. బంగారు తల్లి, లీనం అయిపోయావా?
రమేష్ గారు దంపతులు దండేశారు కదా. రమేష్ గారు దంపతులు.
లీనా కృష్ణుడి ప్రాణ, విన్నావా మా గాన, ఉన్నావా మాలోనా.
లైన్ తప్పింది.
ఎక్కడ దాకా వచ్చి మళ్ళీ అలా అక్కడికి వెళ్తాం. ఇక్కడ ఉన్నాం కదండి.
వచ్చారా అందరూను? లీనా వచ్చిందా?
పట్టుకోవాలండి ఇలా ఎదరకొచ్చి
ఉండాలమ్మా. సంతోషం అమ్మ, మీలాంటి ఉత్తమ శ్రోతలు ఎక్కడో కానీ దొరకరమ్మా. చాలా మంది కూర్చుంటారు, ఎవరు వినరు, మీరు వినే రకాలు. సరే, ఏం పేరు? మంచి పేరు.
వీరండి దుర్గాదేవి విగ్రహదాతలు.
వెరీ గుడ్, మంచి బుద్ధి అనేది వెరీ గుడ్ అమ్మ. నీ పేరు దమ్ముండదు అంతేగా, సొమ్ము బోలు మన దగ్గర ఉండదు కానీ వెరీ గుడ్. సొమ్ము అంటాం కదా, దమ్ము ఉండాలి. Very good, very good, very good అమ్మ.
నువ్వు ఎడుచుకున్నానయా?
దీవెన అమ్మ అమ్మ చాలా ఏం పేరు?
మరి తింటా
ఏదో ఒకటి చెప్పండి బాబు.
పర్లేదు, ఏం పర్లేదు. ఎలా వెళ్ళి రావచ్చు.
ఏదో ఒకటి చెప్పండి అంటే మీ చిన్న
జీవిత భాగస్వామి జీవిత సూపర్. మీ నవ్వు ఎలా ఉందంటే, శశి సినిమా ఉంది తెలుసా? ఆ సినిమా డైరెక్టర్ పేరు శ్రీనివాస్. ఆయన యానమే, ఆయన యానం అంటే ప్రాణం. ఆయన దగ్గర నేను చేసే గానం జోక్ నిజమే. పాటలు పాడాను. ఆ ఆల్బమ్ త్వరలో రిలీజ్ అవుతుంది. మిమ్మల్ని ఆయన పక్కన పెడితే అన్నదమ్ముల్లో ఉన్నారు. భలే. మీ నవ్వు మీ లవ్వు రెండు అలాగే ఉన్నాయి.
ఇదిగో
ఎలా నీ పేరు? చిన్ని కృష్ణ. కార్తికేయ 2 అయిపోయింది, కార్తికేయ 3.
పోగిందండి.
మీ లైన్ అవతల వెళ్ళండి.
మాకు అవ్వకుండా పర్లేదు,
ఎందుకంటే అటే వస్తున్నారు కాబట్టి ఎదురు మీరు అటే వచ్చేయండి ఇక.
రేపు వస్తాం అయ్యారు. కంగారు మాకు
ఇక్కడే ఉంటాం మేము.
నాన్న జాగ్రత్త. అమ్మో మీ ఊరు గ్రేట్ నాన్న
అది అయ్యాక ఎలాగ వెళ్తాం.
కంగారు ఏం లేదు, రేపు వెళ్తాం.
అసలు నిజంగా. అమ్మో ఎంతసేపు ఉంటారా? ఎవరు ఉంటారు? నేను కూడా కూర్చోను.
రండి రెడీగా పట్టుకోండి.
అమ్మ, మీ ఓపిక,
ఇదిగో అయ్యా
బాబు వ్యాక్సిన్ కార్డు నేను ఉన్నాను కదా,
పాడేశాడు కదా
మీ ఓపిక
నేను ఉన్నాను.
మరి.
కోల్పోయింది.
ఎప్పుడో
నేను చెప్పడం అంత గొప్ప కాదు, మీరు వినడమే గొప్ప.
లేదు, కొన్ని చేతిలో ఉంటే పర్లేదు.
వెరీ హ్యాపీ నాన్న బాబోయ్. ఏ పేరు ఉండాలా?
మన వాళ్ళు ఆ పక్క ఆ పక్క సపోర్ట్
ఊరు బాగా ఉండాలి.
హలో
చేయాలి.
ఆరు పేరు కూడా చూడు ఎంత బాగుంది.
తిరువాడు
ఓపంతే పోతురాజు అలాగ ఉండాలి. ఊపు వచ్చేయాలి పేరు చెప్తే.
ఉమారెడ్డి ఎదరకల్లమ్మా.
వచ్చి ఇంకెందుకు ఇద్దరు ఉన్నారు.
50 రూపాయలు నిలబడ్డా. అయ్యా చాలా సంతోషం.
ఏం పేరు?
ఇందాక మా బాబు అని చెప్పు,
బంగారు సూపర్. దానికి గిఫ్ట్ వలన అయిపోయింది, ఇంట్లో ఉంది.
బావగారు
ఇస్తాను.
బాబు గారు
ఏం పేరు?
చూసారా మీ లైన్ మా లైన్ స్పీడ్కి ఏంటి?
ఏదన్నా అంతే మరి.
అది మాయ ముందు నడిపిస్తే అది నాకే ఉన్నారు మాయ.
సెంటర్ అక్కడ
ఉంది అలాగా అలా
అరే నువ్వు గతం బుద్ధి అయిపోయినట్టు.
నా నెంబర్ అందులో ఉంది.
అయిపోయినా అప్పుడు వెళ్దాం.
కంగారు ఏముంది?
శరం గారు ఈయన కొట్టాక ఆయన పన్నీరు రాస్తాడు.
ఇందాక అయిపోయింది.
Very happy.
ఇంటికాడ ముందు అయిపోయినాయి మాకు.
రెండో తీసుకోవాలని
జై జగన్నాథ్.
నన్ను ఇల్లు కొట్టుకోవడం.
రెండు దర్శనం అయిపోయింది.
మరి ఏం పేరు నీ పేరు? ఏంటా జుట్టు ముక్క అంతేనా? ముక్క అద్భుతం కాదు. అక్కడ డీజే టిల్లు తర్వాత ఈడేలాగా అనుకోండి.
అయ్యో
అది డీజే 2 ఇది 3.
రండి బాబు.
ఏం పేరు?
అయ్యా ఈ గ్రామానికి తీసుకొచ్చిన వ్యక్తి నన్ను అయ్యా. వీరు ఈ గ్రామానికి నేను రావడానికి మొట్టమొదటి కారణం
మా పెద్ద మామయ్య గారండి.
ఏం పేరు సార్?
సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి ఏం బాబు, చాలా దారుణం ఇది.
ఆహా, మాకు తిరుపతిలో డబ్బారెడ్డి ఉన్నారు.
మన ఫ్రెండ్షిప్ గురించి చెప్పలేదు మీరు.
మీరు సుబ్బారెడ్డి. మీలాంటి వాళ్ళు కావాలి, అలాంటి వాళ్ళు ఎందుకు మాకు?
కాదు, మన ఫ్రెండ్షిప్ గురించి చెప్పలేదు మీరు.
అలా అన్నాన్నే నా మీద, అలా అన్నాన్నే నా మీదకి పెట్టారు.
చాలా దారుణం ఇది.
అదే అదే అదే.
నేను గారు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తోపులే మీరు. అమ్మో, మీ ఊరిని ఇంకా దేనికన్నా మర్చిపోవచ్చు కానీ కుదురుగా కూర్చున్న కుంకుతరు గ్రామస్తులు, ఇదే టైటిల్. అమ్మ, ఎవడండి ఎవడా కూర్చుంటాడా అలాగా? కుదురుగా ఉన్నాడో కుదురు అవుతాడు ఎరా, అంతే కదా.
చాలా చాలా సంతోషం. మీకు అందిస్తానండి. అలాగే అలాగే, చాలా చాలా సంతోషం.
ఏం పేరా?
అది చిన్నప్పుడు చేరదాం మేత చేసి మా కూడా వచ్చింది నాకు.
దిగ్విజయంగా చేసింది.
చారుదామా ఈడ
అలాగే.
జీవితంలో ఆడికి చారు పుణ్యం ఉండాలి.
మాట్లాడదామా తీసుకొచ్చేస్తాను.
చిన్న విషయం కాదు కదా. బోల్డ్ మంది బోల్డ్ డబ్బులు ఉంటాయి ఎవడైనా.
అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశాడు.
పోనీ అదంటే పక్కన ఉంది తమిళనాడు. చారుధాం వెళ్ళొచ్చాడంటే ఇంకా అసలు ఆడి పుణ్యం మామూలు పుణ్యం కదే. తోపులే తోపు తోపు.
వాళ్ళ ఫాదరు వీడియోగ్రాఫర్.
ఆహా, తోపు చారుధాం కాడికి 10 ఏళ్ళకి వెళ్ళొచ్చాడా.
అమ్మవారి దేవకార్య సమర్పిత అని పేరు కదా, ఆవిడ దేవకార్యాలు చక్కబెట్టాలి. అటువంటి పేరు ఈయనకి ఉందండి. దేవకార్యాలు చక్కగా చక్కబెడుతుంటారు.
ఇలా ఉండాలి సంతోషంగా ఆనందంగా గ్రామం అంతా కుటుంబంలా. ఏమిటి వీడికి వివాహమా? నువ్వు ఆశ పెట్టకు, నేను ఓపిక లేదు ఇక్కడ,
వివాహం ఈయనకండి బాబు, ఆయనకి కదా మళ్ళీ వివాహం ఈయనకి అనుకుంటారు, ఈయనకండి.
కర్మ గాలిపోతుంది. అసలు ఓపిక లేక వస్తుంటే
ఇది యూట్యూబ్లో పెడతారా? యూట్యూబ్లో పెడతారు.
మా గంగిరెడ్డి గారికి
ఇది
ఇవి కళ్యాణ నక్షత్రంలో అది తక్కువ గుర్తొచ్చిందా నేను కళ్యాణ ప్రాప్తి.
ఎప్పుడు వస్తుంది?
పోనీ పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు మాత్రం రండి, రెండో పెళ్ళి వాళ్ళు రాకండి, చంపేస్తారు.
దాని మీద కార్డు ఉందా? కార్డు.
ఏమండి ఇంకోండి కొంచెం తక్కువ అంటే మళ్ళీ ఎక్కువ వెళ్తే రెండు పెళ్ళి అవుతాయేమో.
అది అలాంటి వాళ్ళే, అలాంటి వాళ్ళే ఇల్లు కళ్యాణ.
మనది ఎప్పుడు వస్తుంది? ఇది 2 రోజులు పడతా. భాస్కర్ రెడ్డి గారు రండి.
రెండు నక్షత్రాలు ఇలా అయిపోయింది
భాస్కర్ రెడ్డి గారు రండి.
అయిపోయింది ఒకసారి. మా అమ్మాయిని కూడా చూస్తారు.
దానికి గిఫ్ట్ ఇవ్వలే, బంగారు తల్లు.
గిఫ్ట్ గురించి రా, అక్షంతలు కాదు గిఫ్ట్.
లాకేశ్వర
దుర్గా
మధ్యాహ్నం పులిసేమో కానీ ఒళ్ళు మాత్రం పులిసిపోయింది మామూలుగా లేదు.
జగదీష్ రాము
బాబురావు గారు, మీ అబ్బాయిలందరినీ వరుసగా రమ్మనండి. ఉన్న వాళ్ళని ఇలా దుర్గని, వీరాంజుల్ని.
అది కాదు.
ఒరే బాబు దామ్మా, నువ్వు కూడా దా.
అందరికి కార్డులు వచ్చినాయిగా అబ్బాయిలు. ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. అది ఏదో ఒకటి లేవా, మా డైలాగులు పాడు చేస్తే ఎలాగను.
నా ఫోన్లో చెప్తున్నాను. ఎలా?
అయిందా? నేను వెళ్తాను నాన్న, ప్లీజ్. ఇప్పుడు అన్నమయ్య సినిమాలో ఆఖరి సాంగ్ తెలుసా ఏంటిది? అదన్నమాట. అసలు మామూలుగా లేదు.
ఫొటోస్ మా గ్రామ పెద్దలండి. ఆధ్యాత్మికంగా వారికి ఇంకా వారికి వారే సాటి, వారికి వారే పోటీ.
చాలా
ఇది ఎవరు
ఏం
నాకు రెండు ఫోటోలు వచ్చినాయి.
కార్డులా ఎందుకు లేవు? ఓ తిప్పు తిప్పు, అయ్యో కనపడతాయి. కనపడకపోతే ఇక్కడ చూద్దాం. ముందు ఒకటి దొరికింది చూడు, ఇంకా ఉంటాయి లెక్క.
ఇంకోండి, ఇంకో ఉందండి.
అయిందా నానా? నానా ఇది మా అమ్మాయికి నాన్న. వెయ్యవా? అమ్మయ్య, ఇప్పుడు నా మనశ్శాంతి. అసలు మీరు అసలు తోపులే. అమ్మవారి విగ్రహం ఇవ్వాలని అసలు ఎంత ఎంత ఆలోచన. నువ్వేమన్నావు అలా ఇద్దామంటేను?
దుర్గా
అందుకే నువ్వు గ్రేటు.
దుర్గా రండి బాబు, వీరాంజనేయులు దుర్గా
అమ్మ ఏం పేరురా నీ పేరు?
రావయ్యా. దుర్గా అంటే నువ్వే కదయ్యా, రాయ రా నువ్వు.
నాకు అది ఆనందం. మామూలుగా ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఊళ్ళో అన్నీ నీకే కావాలి, గమనుండవా, చీర కొనుక్కుంటాను, షాపింగ్కి వెళ్తాను అనాలి. ఇలా ఒప్పుకునే వాళ్ళు ఉంటారు ఏంటి? కనబట్టలే. I'm very happy, really I'm very happy. చిన్న పిల్లలు పెద్ద హృదయం. I'm very happy.
రావాలి తాత.
నానా దేవుని చూడలేదు, నన్ను చూస్తారు
ఎక్కడ పెట్టను?
ఒకసారి చూడు ఉందా?
సచివాలయం
ఒరే రారా వెళ్దాం, మనసంతా వెంకటేశ్వర మీద ఉంది, రారా బాబు.
ఆపేస్తున్నా.
డీజే టిల్లు చూడు, వాడితో స్నాపుడు చూడు,
అంటే దింపేస్తే కొన్ని మీరు కారు వేసుకెళ్ళిపోయినా పొద్దున్న నాకు ఇద్దరు కానీ
సింహంతో సింగిల్గా ఆడే సింహం.
పోనీ మిమ్మల్ని కారు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టేస్తాను, నన్ను దింపేస్తారు పోయిన తర్వాత.
రండి వెళ్దాం నాన్న. వచ్చేప్పుడు దేవుని చూసింటే మనసు కొంచెం కూల్గా ఉంది, మనసులో ఎక్కడ అని భయంగా ఉంది.
మీరు అక్కడ ఉండండి అయితే ఒకసారి.